తెలుగుదేశం వాళ్ళని ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారన్నా ప్రతి ఇంటికి పోయి సూపర్ సిక్స్ మీకు మూడు సిలిండర్ల సంవత్సరం పడినా వంట చేసుకోవచ్చు అని చెప్తా ఉంది తర్వాత ఫ్రీ బస్సు మీరు ఎక్కడైనా తిరగాలని చెప్తా ఉంది ఇవన్నీ నమ్మద్దండి దయచేసి మన గ్రామాన్ని ఎవరు డెవలప్మెంట్కి తీసుకొస్తారు ప్రజలు ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి గ్రామాల డెవలప్మెంట్ కావాలి ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ బతకాలి అని చెప్పేసి ఆలోచించే వ్యక్తి ఏకైక వ్యక్తి కాడసాని రామిరెడ్డి గారు ఆయన మనసులో ఎంతో ఉందన్నా మన మన బనగానపల్ల మనం మనం హైదరాబాదులో ఆ లెవెల్లో మనము డెవలప్మెంట్ చేసుకోవాలి రోడ్లు వెడల్పు కానీ లైటింగ్ కానీ ఇంకా ఇక్కడ కొంచెం చేస్తున్నారు ఇంకా దండిగా ఉందన్నా మన ఓబుల్ రెడ్డి కూడా చెప్తూ ఉంటారమ్మా ఖచ్చితంగా మనము అక్కడ కాలేజీలు కట్టాలి కొంతమందికి మన నాగార్జున ట్రస్ట్ పేరు మీద కడదామమ్మా బీద వాళ్ళని ట్రస్ట్ కు మనము తీసుకొని చదివిద్దాము మంచి మంచి పనులు చేయాలని గోగులు రెడ్డి మనసులో కూడా చాలా ఉందన్నా దయచేసి అన్నా ప్రతి ఒక్కరికి బిల్డింగ్ కట్టించే బాధ్యత మాకు ఇవ్వమని ప్రతి అన్నను ప్రతి అక్కను ప్రతి సెల్లెలను అడుగుతా ఉన్నాను ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు గెలిపించి ఎమ్మెల్యేగా పనిచేసి ఆ ల్యాండ్ ఇప్పుడు పోరాడి మనం గెలుచుకున్నాము అది కూడా మా చేతుల మీద ప్రతి ఒక్కరికి బిల్డింగ్ కట్టించి ఇచ్చే బాధ్యత మాకు ఇవ్వమని ప్రతి అన్నను ప్రతి అక్కను ప్రతి చెల్లెలను అడుగుతా ఉన్నానన్న మీరు తెలుగుదేశం చెప్పే వాళ్ళ మాటలకి మోసపోవద్దని ప్రతి ఒక్కరి కూడా ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు విందా ఒకటి ఒకట నెంబర్ విందా కాసాంత రామరెడ్డి గారికి అన్నా లోపల రెండు బూతులు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీ మన ఎమ్మెల్యేది నంబర్ వన్ వండ ప్యాన్ గుర్తు చూసుకోండి ఇంకా రెండో ఎంపీ దాంట్లో రెండు ఉంటది నెంబర్ నంబర్ టూ మీద ప్యాన్ గుర్తు చూసుకోండి నిదానంగా గుర్తు చూసి తెలియని వాళ్ళు రెండు ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాలన్నా రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్కరు చూసుకోవాలి తెలియని వాళ్ళు రెండు బూతుల్లో కూడా రెండు బాక్సుల్లోకి పోయి ప్యాన్ గుర్తు ఎక్కడ ఉంది అని నిదానంగా ఎదుకోని ప్యాన్ మీద వేయాలని ప్రతి అన్నకు ప్రతి చెల్లెలకు చెప్తా ఉన్నానన్నా ఎందుకంటే అన్నా ఈసారి ఛాలెంజ్ గా చూసి తీసుకోండి ఏ విధంగా